సభ్యులందరికీ నమస్కారం. Assembly సమావేశాల సమాచారం విడుదలైంది. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అన్నాం. ప్రజలు మనల్ని చీకొట్టి పదకొండుకి సరిపెట్టారు. ఏ మొహం పెట్టుకుని శాసనసభ సమావేశాలకు వెళ్తాన్లే అని రాదు అని తెలిసినా సాధ్యం కాని ప్రతిపక్ష హోదా సాకుగా చూపించి ఇన్నాళ్ళు వెళ్లకుండా ఊరుకున్నాం. ఇక ముందు కూడా అలానే చేద్దాం. సార్ సార్ ఇక మీదట అలా కుదరదు సార్. ఏమైందన్నా, ఎందుకు కుదరదంటున్నావు? మనం పదకొండు మంది ఎన్నికయ్యి ఇప్పటికే ఎనిమిది నెలలైంది. ప్రమాణ స్వీకారానికి తప్పితే శాసనసభ వైపే చూడలేదు. మనం పదకొండు మంది అని నాకు తెలీదా? అధికార పక్షం వాళ్ళు ఏకుతున్న జాల్దా నువ్వు కూడా గుర్తు చేయాలా? అదే సార్, ఎన్నిక ఇప్పటికే ఎనిమిది నెలలైంది. వరుసగా అరవై రోజుల్లో ఒక్కసారి కూడా శాసనసభకు వెళ్ళకపోతే మన సభ్యత్వాన్ని రద్దు చేసే అధికారం స్పీకర్కు ఉంటుంది. అదే జరిగితే. అన్నా అన్నా జర తట్టుకో. ఈ పదకొండు మంది కోసం మళ్లీ ఎన్నికలా? అవును సార్. మళ్లీ ఎన్నికలంటే మళ్లీ ఎన్నికలంటే ఉన్న ఈ పదకొండుకి కూడా ఎసరొచ్చేలా ఉందే. ఎందుకొచ్చిన గొడవన్నా, సభా సమావేశాలకు హాజరవుదాం. ఇంతకీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని ఏం ప్రశ్నిద్దాం? అదే సార్, మాకు కూడా అర్థం కావటం లేదు. రోడ్ల కోసం అడుగుదామంటే మనం ఐదేళ్లు వేయకుండా వదిలేసిన రోడ్లు దాదాపు వేసేశారు. పోని మనం వేసిన ఒకటి అర రోడ్ల బిల్లులు కూడా వారే చెల్లిస్తున్నారాయే. రైతుల కోసం అడుగుదామంటే ధాన్యం సేకరించి ఇరవై నాలుగు గంటల్లో డబ్బిచ్చేస్తున్నారే. టమాటా పంటను పొలంలోనే ప్రభుత్వం తరపున కొనేస్తున్నారు. ఇంకొక పక్క మిర్చి పంటని, పత్తి పంటని ఇలా చెప్పుకుంటూ పోతే. ఆగవయ్య స్వామి, రైతుల కోసం అడగడానికి ఏమీ లేదంటావు. నిరుద్యోగుల కోసం అడుగుదామంటే ఒక పక్క డిఎస్సి ప్రకటిస్తున్నారు, మరోపక్క మనం తరిమేసిన కంపెనీలని మళ్లీ మళ్లీ వచ్చేస్తున్నాయి. అంతేనా అనుకుంటే దానికి తోడు కోట్లకు కోట్లు పెట్టుబడులు కూడా. ఇంకేంది అడిగేది? పోనీ సంక్షేమ పథకాల కోసం అడుగుదామంటే మనం రెండు వేల పెన్షన్ ఇస్తే మూడు వేలు చేయటానికి ఐదేళ్ళు తీసుకుంటే వీళ్ళు అధికారంలోకి రాగానే మూడు వేలని నాలుగు వేలని ఇట్టే పెంచేశారయ్య. ఇంకా వికలాంగుల కోసం, వితంతువుల కోసం. నువ్వు కూడా ఆగవయ్యా స్వామి, సంక్షేమ పథకాల కోసం కూడా అడగడానికి ఏమీ లేదంటావు. ఇలా అనుకుంటే మరి మరి సార్ సార్ ఇప్పుడే ఇంకో విషయం తెలిసింది సార్. ఏందబ్బా, మనలో ఎవరైనా రాజీనామా చేసినాడా ఏంది? మీరే అన్నారు కదా సార్ ఎన్నికలకి వెళ్ళలేమని. మరి ఇంకేంటి? మే నుండి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మత్స్యకార భరోసా ఇస్తారంట. ఇంకేమీ లేదు అడగడానికి. ఓసారి వెళ్ళి మొహం చూపిసి వచ్చేస్తే పోలా. మరోసారి ఎన్నికలకి వెళ్ళే ఓపిక లేదు, జనానికి మోకం చూపించే ధైర్యం కూడా లేదు.
వచ్చాం, హాజరు సంతకం పెట్టాం, పది నిమిషాలున్నా ఇంకెళ్దాం పదన్నా. ఏ మొహం పెట్టుకుని ఇక్కడ ఉండగలని చెప్పు.